అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. మనందరికీ తెలుసు పండ్లు ఆరోగ్యానికి ఎంతో మంచివని, శరీరానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తాయి. అందులోనూ ఏ కాలంలో దొరికే పండ్లను ఆ కాలంలో తింటే ఆరోగ్యం బాగుంటుంది. పండ్లు అనేక ప్రాణాంతక వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. ప్రస్తుతం మన దేశంలో ఒక పండుకు విపరీతమైన క్రేజు ఉంది. అది ఏ అమర్ఫల్. దీనిని ఇంగ్లీష్లో Persimmon అంటారు. ఒకవేళ మీరు ఈ పండును తినకపోతే తప్పకుండా ప్రయత్నించండి. ఇది రుచిగా ఉండటమే కాకుండా ఇందులో పోషక విలువలు కూడా చాలా పుష్కలంగా ఉంటాయి. ఈ Persimmon చూడటానికి టమాటాలా కనిపిస్తుంది. ఈ ఫలాన్ని తొక్కతోనూ తినవచ్చు, తొక్క తీసి కూడా తినవచ్చు. పచ్చికాయలు కాస్త పుల్లగా ఒగరుగా ఉంటాయి. పక్వానికి వచ్చాక మాత్రం తినడానికి యాపిల్ టేస్టులా ఉంటాయి. అమర్ఫల్ అనేక విటమిన్ల నిధి. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇంకా vitamin C, vitamin E, vitamin K, vitamin B1, vitamin B2, vitamin B6, potassium, copper, magnesium, phosphorus, manganese కూడా పుష్కలంగా ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఈ అమర్ఫల్ తినడం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ పెరుగుతుంది. అలాగే బరువు తగ్గాలి అనుకునే వారికి ఈ పండు బాగా సహాయపడుతుంది. కడుపు నిండిన భావన కలిగి తొందరగా ఆకలి కాకుండా చేస్తుంది. ఇంకను పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణ సంబంధ సమస్యలు కూడా లేకుండా చేస్తుంది. అమర్ఫల్ అద్భుత ఆరోగ్య నిధి. ఈ పండులో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండి DNA దెబ్బతినకుండా కాపాడుతుంది. ఇంకను వృద్ధాప్య లక్షణాలను దూరం చేస్తుంది. శరీరంలో మంటను తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉండేలా కాపాడుతుంది. రక్తపోటును తగ్గిస్తుంది. శరీరంలోని అన్ని అవయవాలకు రక్త ప్రవాహాన్ని పెంచుతుంది. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది ఈ అమర్ఫల్. అందుకే మొత్తం మీద ఈ అమర్ఫల్ పండును సహజ మల్టీవిటమిన్గా చెబుతారు. మరి ఇన్ని అద్భుత ఔషధాలు కలిగిన ఈ అమర్ఫల్ని మీరు కూడా తప్పకుండా తినడానికి ప్రయత్నించండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.